గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారు వనపర్తికి నిన్న జీవో నెంబర్ 1ms ద్వారా IT tower నిర్మాణానికి 22 కోట్లు మంజూరు చేయడం చాలా సంతోషకరమైన విషయము. మరి గతంలో గత ప్రభుత్వము ఎన్నికల స్టంట్గా హడావుడిగా నిధులు మంజూరు చేయకుండా ఏదైతే శంకుస్థాపన చేసిండ్రో గత ప్రభుత్వము, ఎటువంటి స్వార్థానికి పోకుండా గత ప్రభుత్వము IT tower కోసానికి ఎన్నికల స్టంట్గా వాళ్ళు భూమి పూజ చేసినప్పటికి కూడా మరి వనపర్తిలో చదువుకున్న రేవంత్ రెడ్డి అన్న గారు వనపర్తి విద్యార్థులకు, యువకులకు, ప్రజలకు బహుమానంగా మరి గత ప్రభుత్వము హడావుడిగా నిధులు లేకున్నా కూడా మంజూరు చేసేటప్పటికి కూడా మరి ఈరోజు రేవంత్ రెడ్డి అన్న గారు ఎటువంటి ద్వేషానికి పోకుండా వనపర్తికి IT tower ఎంతైనా అవసరం అని చెప్పి ఈరోజు 22 కోట్లు మంజూరు చేయడము వనపర్తి ప్రజల తరఫున వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే ఈ మధ్యకాలంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారు విదేశాలకు వెళ్ళి అనేక కంపెనీలను ఒక 50,000 కోట్ల పెట్టుబడి ఈ కంపెనీలను వనపర్తి మన యొక్క జిల్లాకు, మన యొక్క రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది అనేది మనకు అందరూ కూడా తెలుసు. మరి ఈ యొక్క ఏదైతే కంపెనీలు ఉన్నావో అవి హైదరాబాద్ నగరంలోనే కాకుండా ఏదైతే వనపర్తి లాంటి ప్రాంతాలకు IT tower రావడం వల్ల వందలాది మంది స్థానిక యువతకు, అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి యువతకు మరి ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. మనం మనలాంటి ప్రాంతాలకు IT tower రావడం చాలా సంతోషకరమైన విషయము. ఏది ఏమైనా రేవంత్ రెడ్డి అన్న గారు వనపర్తిలో చదువుకున్నందుకు అదొక్క వనపర్తి ప్రజల ప్రేమ మీద ఈ యొక్క IT tower యొక్క నిర్మాణానికి 22 కోట్లు మంజూరు చేసింది అనేది స్పష్టంగా కనిపిస్తుంది. వారికి ఆ యొక్క IT tower కోసానికి కృషి చేసినటువంటి పాలకులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.